సార్ నమస్కారం సార్.
మనం బయటికి వెళ్ళి చూస్తే చాలు, మన నలుగురు సన్నగా ఉంటే పది మంది లావుగా కనిపిస్తూ ఉన్నారు.
Yes sir.
అలాంటి వాళ్ళందరూ రకరకాల రెమెడీలు పాటిస్తూ ఉన్నారు కూడా. ఫుడ్ వాళ్ళ డైట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. బట్ యోగాలో నేను చెప్పినట్టు ఆసనాలు చేస్తూ ఫుడ్ కూడా చెప్తా అన్నారు. ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి ఈ టైంలో అని చెప్పేసి. అలాంటి ఫుడ్ తీసుకుంటే కూడా త్వరగా వెయిట్ లాస్ అవ్వడానికి ఆస్కారం ఉంది, కంపల్సరీ అవుతారని కూడా అంటున్నారు. అది ఎలా అంటే ఏ ఆసనాలు చెప్పబోతున్నారు అండ్ ఎలాంటి ఫుడ్ కూడా మన ప్రేక్షకులకు పరిచయం చేయబోతున్నారు?
సింపుల్ టెక్నిక్ వల్ల మీరు ninety days sir, ninety days కనుక ప్రయత్నం చేస్తే ఇంచ్ లాస్, వెయిట్ లాస్ అనేది డ్రాస్టిక్గా జరుగుతుంది.
Okay sir.
మీరు ఎన్నో Try చేసి ఉండొచ్చు, బట్ ఇది ఛాలెంజ్.
Super sir. Yes. ఓకే.
సో మీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఒకవేళ కొంతమందికి రెండు సార్లు తినే అలవాటు ఉంటుంది, కొంతమందికి మూడు సార్లు తినే అలవాటు ఉంటుంది.
Super sir.
మీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈ మూడు ఎప్పుడైతే చేస్తారో ఈ ఈ బ్రేక్ఫాస్ట్కి ముందు, లంచ్కి ముందు, డిన్నర్కి ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేను చెప్పే టెక్నిక్ అప్లై చేయండి.
Super sir.
ఏం టెక్నిక్ అంటే, దాల్చిన చెక్క ఉంది కదా సార్, మన దాల్చిన చెక్కని వాటర్లో వేసి మరిగించాలి.
ఓకే. ఎస్. ఓకే.
మరిగించి ఆ వాటర్ని మన టీ గ్లాస్ ఉంది కదా, టీ గ్లాస్ అంతా ఒక గ్లాస్ వాటర్ తాగాలి.
ఓకే. Okay sir.
దాని తర్వాత మీ ఇంట్లో అవైలబుల్ ఉన్న ఏ ఏ ఏవైనా సరే, టమాటాలు కావచ్చు, లేదంటే కీరా ముక్కలు కావచ్చు, లేదంటే ఇంకా మనకు చాలా రెసిపీస్ అవైలబుల్ ఉన్నాయి, Salads, Carrot కావచ్చు, ఈ సలాడ్స్ని ఇంత బౌల్ అంటే Hundred గ్రామ్స్కి తగ్గకుండా కనుక ఆ బౌల్ తిన్న తర్వాత మనం బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోవాలి, లంచ్కి వెళ్ళిపోవాలి, డిన్నర్కి వెళ్ళిపోవాలి.
ఓకే. Yes. Okay. Okay. ఓకే.
ఇది కంపల్సరీ.
ఓకే.
మీకు మీరు అనుకోవచ్చు సార్ ప్రతిసారి ఇది ఏం చేస్తారంటే, ఈ మధ్య మనకు టెంపరేచర్ కంట్రోల్ వాటర్ బాటిల్స్ వచ్చాయి కదా, So morning ఒక్కసారి మీరు ఆ వాటర్ చేసి పెట్టుకుంటే మీకు నైట్ వరకు వస్తాయి.
Yes.
దాంట్లో Temperature ఉంటుంది ఎనిమిది తొమ్మిది గంటలు, దాంట్లో పెట్టుకోండి.
Okay.
ఇది మీరు చేయండి. ఫస్ట్ టెన్ డేస్ మీకు ఏ మార్పు ఉండదు. లెవెన్త్ డే నుంచి కావాలంటే మీ క్లాత్స్ లూజ్ అవ్వడం మీరు గమనిస్తారు, ఇంచ్ లాస్ అనేది జరుగుతుంది.
Super sir. సూపర్.
దాంతోపాటు ఈ ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
సో గుర్తుంచుకోవాలి, ఎన్ని డేస్? Ninety days.
Okay.
మీరు దీని మీద ఎలాంటి ఒపీనియన్ రావాలంటే నైంటీ డేస్ కంటే ముందు రావద్దు, అది వ్యాలిడ్ ఒపీనియన్ కాదు. Ninety days
టోటల్గా అంటే అంటే హెల్దీ వెయిట్ లాస్ అంటారు దాన్ని.
hundred percent healthy weight loss.
Okay sir.
మన బాడీలో ఉన్నటువంటి ఆ ఎక్స్ట్రా ఫ్యాట్స్ని వీటన్నిటిని ఎడిట్ చేసుకుంటుంది.
Okay. Okay sir.
Plus ఈ ఆసనాస్ కూడా కొన్ని ఎలాగో లైఫ్ స్టైల్కి హెల్ప్ అవుతుంది.
Sir అంటే చాలామంది అంటే మహిళలు కోరుకుంటారు జీరో సైజ్ అని చెప్పేసి, అలా కూడా అవ్వచ్చు అంటారా?
Hundred percent sir.
Okay.
Sir మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది కంపల్సరీ అవుతున్నాం, బట్ అలా కావడానికి మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
Okay. ఓకే.
సార్ అనుకోవడం ఫ్రీనే, ఎవరైనా అనుకుంటాం, కానీ ఇంత మంచి మనకు చాలా టెక్నిక్స్ అవైలబుల్ ఉన్నాయి, ఓపిక కావాలి, గ్యారంటీ.
Yes.
ఒక మంచి నిపుణుల వద్ద కనుక ప్రాక్టీస్ చేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్, మంచి ఎక్స్పర్ట్స్ దగ్గర.
Okay.
ఒకవేళ కుదరనప్పుడు మీకు ఇంట్లో కూడా ఇలాంటి టెక్నిక్స్ని వీడియో చూస్తూ చేసుకోవచ్చు.
Okay sir.
So ఇప్పుడు మన ప్రాక్టీస్లో భాగంగా మనం డైలీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇవ్వగలమా లేదా చెక్ చేసుకోవాలి.
ఓకే. Okay sir.
Fifteen minutes చాలు. సో ఫిఫ్టీన్ మినిట్స్లో స్టార్టింగ్ ప్రాక్టీస్ ఏంటంటే jogging. So top of the mat నుంచి ఎండ్ ఆఫ్ the mat మీరు జాగింగ్ చేయాలి.
Okay sir.
So ఒకవేళ మీకు మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఉంటే ఈ జాగింగ్ని స్కిప్ చేసేయాలి.
Okay sir.
So ఇలా ఇలా ఎంతసేపు చేయాలంటే మీరు వాచ్ ముందు పెట్టుకోండి, ఎగ్జాక్ట్లీ త్రీ మినిట్స్. అంటే ఒక Normal పర్సన్కి కొంచెం abnormal breath, abnormal heart beat, at the same time forehead మీద లైట్గా స్వెట్ వచ్చేంత వరకు చేయాలి.
Okay sir. Okay sir. ఓకే.
ఒకవేళ మీరు ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తీసుకుంటే ఆరోగ్యకరమైన అలసట వచ్చేంత వరకు మీరు వ్యాయామం చేయాలి అని ఉంటుంది.
ఓకే. Okay sir.
So అలసట రావడం, ఎగ్జాస్ట్ అవ్వడం అనేది మనకు ఎనర్జీ లేనప్పుడు జరుగుతుంది కదా సార్.
Okay. Yes.
అంటే కొన్నిసార్లు తిండి లేక, కొన్నిసార్లు మనం బాగా నీరసంగా ఉంటాం, అది కాదు.
Yes. ఓకే.
ఇది ఎక్సర్సైజ్ చేస్తూ లైట్గా అలసిపోవాలి మనం.
Okay sir.
So ఇదంతా త్రీ మినిట్స్ చేయాలి.
Three minutes.
So three minutes చేసిన తర్వాత సెంటర్కి వచ్చేసారు.
Okay sir.
So సెంటర్కి వచ్చి క్విక్గా జస్ట్ హాఫ్ మినిట్లో లేదంటే వన్ మినిట్లో ఎసెన్షియల్ కొంచెం వార్మప్స్ ఉంటాయి.
ఓకే.
ఈ వార్మప్స్ చేసుకున్న తర్వాత ఆసనాలు చేస్తే బాడీ పెయిన్స్ రావు, లేదంటే క్యాచెస్ వస్తాయి.
Okay sir.
So నడుము మీద చేతులు పెట్టుకోవాలి.
ఓకే.
నడుము మీద చేతులు పెట్టుకొని హిప్స్ రొటేషన్ చేయండి.
ఓకే.
జస్ట్ ఒక ten times clock wise,
Okay.
మళ్ళీ ten times anti clockwise, switch to reverse.
Anti clockwise. Okay.
ఓకేనా? సో మనం ఒక పద్ధతి ప్రకారం ఫస్ట్ ఆల్రెడీ డైట్ తీసుకున్నాం, దాని తర్వాత బేసిక్ జాగింగ్ తీసుకున్నాం, తర్వాత ఎసెన్షియల్ వార్మప్స్ తీసుకున్నాం.
Yes. ఎస్. సార్ ఇది యాక్చువల్లీ మీరు చెప్పినట్టు అంటే ఇది తినకముందు చేయాలా? లేకపోతే తిన్న తర్వాత?
No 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 sir, empty stomach ఉంది, ఎంటీ Stomach, ఏం తినొద్దు.
Empty stomach. Okay. ఓకే.
సో తిన్న తర్వాత అసలు ఎక్సర్సైజ్లు ఏవి చేయకూడదు, మళ్ళీ మన సిస్టమ్ పాడైపోతుంది.
Okay sir. Okay. Okay.
Relax.
Okay.
So ఈ హిప్స్ అయిపోయింది. హిప్స్ తర్వాత రెండు చేతులు Shoulder మీద పెట్టుకొని జస్ట్ అట్లా షోల్డర్ రొటేట్ చేయండి.
Okay. ఓకే.
సో ఇది కూడా ఒక టెన్ టైమ్స్ క్లాక్ వైజ్, దాని తర్వాత ten times anti clockwise.
Anti anti
So ఇది కూడా చేసిన తర్వాత మీ రెండు కాళ్ళు దగ్గర చేసుకోండి, మోకాళ్ళ మీ చేతులు పెట్టుకోండి, ఇక్కడ మోకాళ్ళు రొటేషన్ చేయండి.
ఓకే. ఓకే సార్. Okay.
సో మనం ఇంకా మెయిన్ కోర్సులోకి వెళ్ళలేదు, బాడీని జస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం.
ఓకే.
ఒక ten times clockwise and ten times anti clockwise.
Okay. Okay sir.
Relax.
Okay.
So already మనము ఎర్లీ మార్నింగ్ లేవగానే ప్రాక్టీస్ చేస్తే మన నెక్ హెడ్ కూడా యాడ్ చేసుకోవాలి వార్మప్లో, Ankles ankle twist rotation కూడా యాడ్ చేసుకోవాలి.
Yes sir.
బట్ మన ప్రాక్టీస్ అనేది ఆల్రెడీ జాగింగ్ చేసాం కాబట్టి Ankle free అయిపోయాయి.
Okay. Yes. Okay sir.
ఇప్పుడు మెయిన్ ప్రాక్టీస్లోకి వెళ్తే థమ్ ఇన్సైడ్ పెట్టి ఇంటర్లాక్ చేసేసేయండి.
ఓకే.
చేసిన తర్వాత కాళ్ళను కొంచెం దగ్గర దగ్గర తీసుకోండి, రెండు చేతులను కూడా ఇలా పెట్టుకోండి.
ఓకే. Okay sir.
So throughout the practice చేతులు పైకి కిందికి రావద్దు, ఫిక్స్ అయిపోవాలి.
ఓకే.
ఇప్పుడు మీ కుడి మోకాల్ని ఎడమ ఎల్బోకి, ఎడమ మోకాల్ని కుడి ఎల్బోకి టచ్ చేయండి.
ఓకే.
ఓకేనా? One two three four, very good. Five six seven, normal breath maintain చేసుకోండి.
Okay sir.
Eight nine ten, relax.
సో ఈ ప్రాక్టీస్ని మనం ఫార్టీ కౌంట్స్ చేయాలి సార్.
సార్ ఇలా చేసేటప్పుడు గూడా నా చెయ్యి ఇలా ఉంది. ఇప్పుడు నా ఇలా వస్తుందనుకోండి.
అవును, అవుతుంది, ట్విస్ట్ అవుతుంది.
ఇక్కడ ట్విస్ట్ అవుతుంది.
మీ ఎడమ మోకాలు అనేది కుడి పొట్టను తగ్గించడానికి, కుడి మోకాలు ఎడమ పొట్ట.
Yes.
At the same time మీకు థైస్ హ్యామ్స్ట్రింగ్ కూడా తగ్గిపోతుంది.
Okay. Okay sir.
So ఈ ప్రాక్టీస్ మినిమం ఫార్టీ కౌంట్స్ చేయాలి.
Okay sir.
ఎన్ని? మినిమం ఫార్టీ అంటే మీరు వన్ టూ అలా ఫార్టీ కౌంట్స్ చేయాలి.
Forty counts. ఓకే.
సో ఇది first practice.
Okay.
Second practice, turn to one side. మీరు నా సైడ్ టర్న్ అవ్వాలి.
Okay sir.
అయిన తర్వాత ఇప్పుడు చూడండి, వెనక్కి వెళ్ళేటప్పుడు నడుము మీ చేతులు పెట్టుకోవాలి, ముందుకు వచ్చేటప్పుడు చేతుల్ని ఇంటర్లాక్ చేయాలి.
Okay.
ఒక్కసారి చూడండి, శ్వాస తీసుకుంటూ వెనక్కి, ఇప్పుడు ఇంటర్లాక్ చేసి శ్వాసను వదిలేటప్పుడు ముందుకి. మీకు ఎంత వీలైతే అంతే.
Okay sir.
మళ్ళీ two repeat, exhale forward, three repeat, exhale forward, four repeat, exhale forward, relax. So ఈ ప్రాక్టీస్ని కూడా మనం ట్వంటీ టైమ్స్ చేయాలి.
సింపుల్‌గా ఉంది సార్. ఇది కూడా యాక్చువల్లీ బ్యాక్, ఫ్రంట్ రిలాక్స్ అవుతుంది.
రిలాక్స్ అయిపోతుంది.
At the same time ఆహ్, back bone sir ఒకటి. మనము బ్యాక్ ఇలా బెండ్ అవుతున్నాం గదా! సో, బ్యాక్ బోన్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు ఇది చేసుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
మనం కాళ్ళు దూరం పెట్టింది వాళ్ళ కోసమే.
Okay sir.
కాళ్ళు దగ్గర ఉంటే బ్యాక్ పెయిన్ వాళ్ళకి సెట్ అవ్వదు.
సార్ ఇంకోటి మనం
కాళ్ళు దూరం ఉంటే బ్యాక్ పెయిన్ వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే. ఇంకా మనం చేసేటప్పుడు ఆహ్, ఇవొచ్చేసి ఒక్కోసారి బెండ్ అవ్వడానికి ట్రై చేస్తా ఉన్నాం. సో, అవి బెండ్ అవ్వకుండానే చేయాలా? బెండ్ అయినా కూడా ఏం కాదా?
యా, యాక్చువల్గా మనం నీ స్ట్రైట్గా ఉంచుకొని చేయాలి.
ఓకే.
కాకపోతే అలా ఏం ప్రాబ్లం లేదు, మన శరీరం సహకరించినట్టు. ఇప్పుడు మీరు బిగినర్స్ ఉండొచ్చు, ఒకవేళ వాళ్ళు స్ట్రాంగ్గా అన్ని రూల్స్ని పెట్టుకుంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే.
కాబట్టి లైట్గా if you are మీ మోకాలు కొంచెం బెండ్ అవుతే అలో చేయండి, ఏం పర్వాలేదు, లైట్గా బెండ్ అవ్వచ్చు.
Okay sir. Okay.
So back bending and forward bending.
Okay.
Then third, so ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం హ్యామ్స్ట్రింగ్స్ థైస్ని చూడండి.
Okay.
Just right leg back forward, ఓకేనా? Left leg back forward, right leg back forward, left leg back forward.
Okay. Okay.
అర్థమైందా? సో ముందుకు రండి, ముందుకు రండి.
అర్థమైంది sir.
రైట్, ఇప్పుడు మనము ఇంతకుముందు ప్రాక్టీస్లో ఫార్వర్డ్ బెండింగ్ బ్యాక్ బెండింగ్ చేసాం కదా సార్, మన బ్యాక్ ఫ్రీ అయిపోయింది.
Yes.
ఇప్పుడు ఏం చేస్తామంటే రెండు చేతుల్ని ముందుకు తీసుకొని ఇప్పుడు right leg back, మళ్ళీ forward, very good, left leg back, మళ్ళీ forward, good, right leg back forward, left leg back forward, right leg back forward, మళ్ళీ ఒక్కసారి left leg back forward, relax.
Yes. Okay. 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 Okay.
ఇలా ఎన్ని సెట్లు చేసుకోవాలి మనం?
So first practice, second practice, third, దీని తర్వాత ఫోర్త్.
ఓకే.
ఫోర్త్ ఇంకొక ఆసనం ఉంటుంది, దీని తర్వాత ఫోర్త్. ఈ ఆసనాలన్నీ కూడా మీరు ముందు మీ కంఫర్ట్ లెవెల్ని క్రియేట్ చేసుకోండి.
Okay sir.
So first ఇది ఎలాగో మనం ఫార్టీ కౌంట్స్ చేస్తున్నాం, Already మనం కొంచెం వార్మప్ చేసాం.
Yes. Yes sir.
ఆ ఫార్టీ కౌంట్స్ తర్వాత రెండో ప్రాక్టీస్ ట్వంటీ కౌంట్స్ చేయండి.
ఓకే.
ఈ ప్రాక్టీస్ కూడా ట్వంటీ కౌంట్స్ చేయండి.
ఓకే.
నెక్స్ట్ ప్రాక్టీస్ని హాఫ్ మినిట్ పెట్టుకోండి.
Okay sir.
Half minute, దాంట్లో మీరు Counting చేసి ఎనర్జీ లాస్ అవ్వద్దు, హాఫ్ మినిట్ పెట్టుకోండి, టైమర్ పెట్టుకోండి.
Yes. ఓకే.
నెక్స్ట్ ప్రాక్టీస్ ఏంటంటే దీనికి కంటిన్యూషన్లో ఇప్పుడు మనం రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ చేస్తాం కదా, ఇక్కడ ప్లాంక్,
ఓకే. Yes sir. ఓకే. పూర్తిగా.
సింపుల్గా ప్లాంక్ అంటే మన రిస్ట్ షోల్డర్ సేమ్ లైన్లో ఉండాలి, హెడ్ రిలాక్స్గా ఉండాలి, చాలా కంఫర్టబుల్గా.
Okay. Okay. ఓకే. Okay sir. ఓకే.
సో ఇక్కడ చూడండి, కొన్ని సెకండ్ల తర్వాత మీ పొట్ట మీతో మాట్లాడడం Start అవుతుంది, లైట్గా పొట్ట కదులుతూ ఉంటుంది.
Yes sir. Yes sir. అంటే ఎక్కువసేపు.
తర్వాత knees down, knees down, relax, knees down, relax, కంఫర్ట్గా.
Okay.
సో వెయిట్ లాస్ అవ్వడం కోసం దీన్ని మనం పార్ట్ వన్గా అనుకుందాం. సో ఇంకా కొన్ని ఆసనాలు అంటే వీళ్ళకి ప్రాక్టీస్ స్టార్ట్ అయ్యి వీళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఇన్వాల్వ్మెంట్ అయితే అప్పుడు లెవెల్ టూ ఇంకొక వీడియోలో మనం వాటిని కూడా చూపిద్దాం సార్.
Sure sir.
ఆ ఆసనాల్ని చేసుకుంటే ఏమవుతుందంటే మీకు ఒక సిస్టమేటిక్ థర్టీ మినిట్స్ క్లాస్ లాగా మీకు ఫిక్స్ అయిపోతుంది.
Okay sir.
So మీ రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
Okay.
దాన్ని మనం ఇంకొక వీడియోలో చూద్దాం.
చూసారు కదా! ఫస్ట్ వెయిట్ లాస్‌లో ఆహ్, ఫస్ట్ లెవెల్ అయితే మీరు ఈరోజు మీరు చూసారు. కంపల్సరీ ఇలా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా అంటే సెకండ్ లెవెల్. సెకండ్ లెవెల్‌లో మీరు ఎలా చేయాలి అంటే ఇంకా అగ్రెసివ్‌గా ఎలా వెయిట్ ఎలా మనం వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి కూడా సార్‌తో మళ్ళీ వీడియో నెక్స్ట్ వీడియో చేద్దాం. సార్ ఈరోజు మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి ఆహ్, ఆసనాల గురించి ఏదైతే తెలియజేశారు. Thank you sir.
Thank you sir.